నమస్తే, ఎట్లున్నారంతా? అంత మంచిదేనా? చలో, ఇలా మనదే ఈ స్మార్ట్ వార్తలు చెప్పే డ్యూటీ. ఏమేం వార్తలు ఉన్నాయి అన్నీ చెప్పుకుంటారంటారు. అయితే అంతకన్నా ముందు హైదరాబాద్లో గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రాంకు మామూలు లేవు కదా ఏర్పాట్లు. అబ్బా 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 అనాలి చూస్తే అంతే. నలభై నాలుగు దేశాలకెళ్ళి గెస్టుల్ని పిలిచారట సర్కారు వాళ్ళు. ప్రెసిడెంట్లు, ప్రధానమంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు గాడికెళ్ళి పెద్ద పెద్ద సెలబ్రిటీలు, స్టార్లు కూడా వస్తున్నారు. మర్చిపోయినా మనల్ని కూడా పిలిచారు. పోయొచ్చినా ఆ ముచ్చట్లని మంచి తిరంగా చెప్తా కానీ ముందైతే తెలుసు కదా, ఫస్ట్ హెడ్లైన్స్ చూద్దాం రండి. ఫోన్లతోటి టైంపాస్ చేస్తున్నారట అధికారులు. సీరియస్ ధమ్కి ఇచ్చిండు పుట్టపర్తి కలెక్టర్. ఇంటింటికి ఉగ్గాని బజ్జి పంచుతున్న సర్పంచ్ క్యాండిడేట్ ఓటర్లను మభ్యపెట్టినట్లు అవుతుందా కాదా అని ప్రత్యర్థుల డౌట్. వారం రోజుల సంధి బడికి డుమ్మా కొడుతుందట పిల్లగాడు. సార్లు టీచర్లంతా పిల్లగానింటి ముంగట ధర్నాకు దిగిండ్రు. ఓటర్ లిస్టు నిండా కాలం చేసిన వాళ్ళ పేర్లు, ఓట్ల నాడొచ్చి ఓటేస్తాయేమో వాళ్ళ ఆత్మలు. ఏంది వార్తలు నిడిచిపెట్టేసి ఇట్లా నేను ఇచ్చి నేనే ఫోన్లో గేమ్ ఆడుతున్నాను కోపానికి వస్తారు కదా. నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది. మరి వస్తుందిలేండి ఎవరికైనా, ఎవరైనా చేసే పని విడిచిపెట్టి ఇట్లా ఫోన్లో గేమ్లు ఆడు, ముంగట్టున్న వాళ్ళని పట్టించుకోకుండా ఫోన్లో మాట్లాడేస్తే కోపం వస్తుందా రాదా? నాకైతే <laughs> బండకేసి కొట్టాలంత కోపం వస్తుంది. అట్లా మీకు వచ్చినట్లే నాకు వచ్చినట్లే ఇంకో కలెక్టర్ సార్ కూడా అట్లే కోపం వచ్చింది. ఇంకా తర్వాత ఏమైందో ఇంకా మీరే చూడరు.
ఊకే కూసున్నదట ఏడుగుళ్ళు అడిగిందట. ఒక గట్లనే ఉంటున్నది కొంతమంది సర్కారు అధికారుల వ్యవహారం. ఆఫీసులలో పోయి ఫోన్లలో బాత్కానీలు కొట్టి గేమ్లు ఆడి టైం కాకముందే ఆఫీస్కు రాము రాము కొట్టి ఆవల పడుతుంటారు కొంతమంది. జీతం మాత్రం టైంకు రావాలంటారు. ఇగో పుట్టపర్తి కలెక్టరేట్లో పనిచేసే ఆఫీసర్లు గట్లనే ఉన్నారని గరమైండు జాయింట్ కలెక్టర్ సారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమని ప్రజా పరిష్కార వేదిక అని పెడితే చాలా మంది పబ్లిక్ ఆర్జీలు పట్టుకుని ఆఫీసర్లకు ఇచ్చేటందుకు వచ్చిర్రు. అయితే ఆఫీసర్లు మాత్రం తీరువాటంగా ఫోన్లు మాట్లాడుకుంటా జనాలను పట్టించుకోకుండా ఇక వాళ్ళ వాళ్ళే టైం పాసులు చేసుకుంటా ఉంటున్నారని సారు మస్తు కోపం చేసిండు. ఇట్లా
ఇది కలెక్టరేట్ అనుకుంటున్నారు లేదా సంత అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. మీ వల్ల నాకు ఇక్కడ వీళ్ళు చెప్పేది క్లియర్ గా కాన్సన్ట్రేటెడ్ గా వినలేకపోతున్నాను. మీకు పిటిషనర్ ని అసైన్ చేస్తే మీరు వాళ్ళతో మాట్లాడండి అంతే, అంతే తప్ప మీలో మీరు క్రాస్ టాకింగ్ కానీ.
ఇది కలెక్టరేట్ అనుకుంటున్నారా ఆదివారం సంత అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు ఫోన్లు మాట్లాడుకుంటా ఉండి జనాలను పట్టించుకోకుండా తమాషాలు చేస్తున్నారా? ప్రజలు వాళ్ళ అవస్థలు చెప్పుకుంటుంటే మీకు జోక్ అవుతున్నదా? వాళ్ళను పట్టించుకోకుండా ఫోన్లలో తలకాయలు పెడితే ఏందన్నట్టు? సైలెంట్గా సమస్యలు ఇనురి, వాళ్ళ పరిష్కార మార్గాలు చెప్పుర్రి. ఇంకోసారి ఇట్లా చేస్తే మాత్రం సీరియస్ యాక్షన్ ఉంటుంది, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చిండు సారు. ఇక జేసీ సార్ దెబ్బకు ఎక్కడోళ్ళు అక్కడ గప్చూప్ అయిపోయారుగా. అందుకే అంటారు ఉత్తోళ్ళు చెప్తున్నారు ఉంగరాలు ఉన్నోళ్ళే గట్టి మొట్టికాయలు వేస్తేనే సెట్ అవుతారని.
ఇది కలెక్టరేట్ అనుకుంటున్నారు లేదా సంత అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. మీ వల్ల నాకు ఇక్కడ వీళ్ళు చెప్పేది క్లియర్ గా కాన్సన్ట్రేటెడ్ గా వినలేకపోతున్నాను.
హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమస్, మనం ఎంత ఫేమస్, రాయలసీమ, ఉత్తర కర్ణాటక, తెలంగాణ గద్వాల జిల్లాల బార్డర్ ఏరియాలల్లో ఉగ్గాని బజ్జీ అనే వంటకం కూడా అంతే ఫేమస్. అసలు ఎంత ఫేమస్ అంటే ఆ దానికోసం నాలుక పోసుకునేంత ఫేమస్ అనుకోరాదు. నిజం మరి. అగ్గో ఆ ఉగ్గాని బజ్జీ టేస్ట్ చూపెట్టే ఊరు ఊరంతా ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఈ సర్పంచ్ క్యాండిడేట్.
ఉంగరం గుర్తుకే జిందాబాద్ జిందాబాద్
సర్పంచి ఓట్ల పోటీల నిలబడ్డోళ్ళు ఓటుకు ఇంత అని పైసలు వంచి ఓట్లు అడుగుతుంటారు. చీరలో, గోడ గడియారాలో, ఎండి ఉంగరాల సుంటి తాయిలాలో వంచి ఓట్లు దండుకుంటుంటారు. అయితే మనం కూడా అందరి లెక్క చేస్తే కిక్కే ఉంటది మామా అనుకున్నట్టుండు. పొద్దు పొద్దుగాల ఊరందరికీ సరిపోయేటంత ఉగ్గాని బజ్జీ వండిచ్చి గిన్నె నిండా గరం గరం ఉగ్గాని బజ్జీ నెత్తిలో పెట్టుకొని ఇంటింటికి తిరుక్కుంటా వంచి పెడుతుండు ఈ సర్పంచ్ క్యాండిడేటు.
సర్పంచ్ అభ్యర్థి కృష్ణ మంజుల, ఉంగరం గుర్తు, వార్డు నంబరు యాభై. పోయి పోయి ఏమ్మా ఇక ఊరు ఇది వేస్తే మన ఊరు డెవలప్మెంట్, నీళ్లు, సీసీ రోడ్లు, ఏమ్మా ఏమన్నా ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు బిల్లులు కానీ మనం ఏమైనా పెండింగ్ ఉన్నట్టు కూడా అభివృద్ధి చేసుకున్నాం.
జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలం పూడూరు ఎర్రవెల్లి ఊళ్ళే సర్పంచ్ పోస్టుకి పోటీ పడుతున్నట ఈ పెద్దన్న. ఇక మరి ఓటర్లను ఎట్లా ఆకట్టుకోవాలి అని ఆలోచించి అందరి నోట్ల ఊరిలో వచ్చేటట్టు చేసే గీ ఉగ్గాని బజ్జితోటి ఓట్లు దండుకునే పని పెట్టుకుండు. వద్దన్నా సాలన్నా కొసిరి కొసిరి వడ్డిత్తుండు.
మందుల పసుల మందుల ఉంగరం గుర్తు, ఊర్లో డెవలప్మెంట్ పెన్షన్లు కానీ పెన్షన్లు కానీ కరెంటు బిల్లులు కానీ రాని ఇల్లు.
ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల బార్డర్లో ఉండే ఊర్లోళ్ళందరికీ పేలాలు మురుమురాలతోటి చేసే ఈ ఉగ్గాని బజ్జీ అంటే చాలా ఇష్టమట. అందుకే ఉపాయం కట్టిండి ఈ పెద్దన్న పేరేందో గాని. అదట్లుందా ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కొత్తూరు గ్రామ పంచాయతీ ఓట్ల గమ్మతెట్లుందో చూడు. ఒకటో వార్డుకెళ్ళి అభిలాష్ అనట ఆయన పోటీ చేస్తుంటే మూడో వార్డులకెళ్ళి ఈయన ఇంటామె ప్రతిష్య పోటీ చేస్తుందట. ఇద్దరిని గెలిపియమని కంబైన్డ్గా జాయింట్ ప్రచారం చేస్తున్నారు గిట్లా.
నా పేరు అభిలాష్. నేను ఒకటో వార్డుగా పోటీ చేస్తున్నా. మా ఆవిడ గారు మూడో వార్డుకు పోటీ చేస్తుంది. మేము పోటీ చేసే కారణం ఏంటంటే మా ఊరు కోసం, లేని వాళ్ళకి పెన్షన్ అందుబాటులో ఉండటానికి, సీసీ రోడ్లకి, వీధి లైట్లు చూసుకోవడానికి లేని కాడ అందరూ మాకు ఓటేసి గెలిపించగలరు.
ఇంకేంది, ఇద్దరు గెలిస్తే డబుల్ బొనాంజానే ఉంటది పో. ఇక నామినేషన్లు విత్డ్రాలు చేసుకునే గడువులు కూడా పూర్తయినాయి కదా. ప్రచారాల జోరు పెంచుతున్నారు పోటీదారులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘోత్తంపల్లి సర్పంచ్ క్యాండిడేటు సింగిరెడ్డి నవీనక్క చూడు. ఓ అక్క నాకే ఓటేయాలి, అన్నా ఓటేయి, అమ్మా ఓటేయి అనుకుంటా అచ్చం ఎమ్మెల్యే ఓట్లప్పుడు క్యాండిడేట్లు ఇంటింటికి తిరుక్కుంటా అలా ఇండ్లల్లా దుకాణాలల్లా పనులు జగబెట్టినట్టే చెప్తుంది. ఇక చూడు చికెన్ సెంటర్ కాడికి పోయి కత్తి పట్టుకొని తునకలు కొడుతుంది. ఓ ఓ మెల్లగా మెల్లగా అక్కు, అలవాటు లేని పని అసలే, ఏళ్ళ మీద వడగల్లా ఏటు.
ఆ ఇక ఒడ్లు ఊడ్చింది, కళ్ళాల కాడ అమాల పనిచేసింది, కాంటకాడ జోకినట్టు చేసి అక్కడ ఉన్నోళ్ళందరినీ ఓట్లు అడిగి లీడర్లకు ఉండవలసిన ప్రాథమిక లక్షణాలు అన్నీ ఉన్నాయి నా దగ్గర అని చూపెడుతుంది ఇట్లా ఊరోళ్ళకందరికీ.
గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా సమస్యల పరిష్కారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నా.
కానీ ఎన్నెన్ని చిత్రాలు అవుపడుతున్నాయి చూడు సర్పంచ్ ఓట్లలో కూడా.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్టళ్ళల్లో పిల్లల్ని ఎందుకు చదివిస్తారు? ప్రైవేట్ హాస్టల్లో చదివిచ్చే స్తోమత లేకనే కదా. ఇంటికాడ ఉంటే పిల్లలు ఆగమైపోతారు. అదే హాస్టళ్ళలో చదివితే క్రమశిక్షణతోటి డిసిప్లిన్ తోటి ఉంటారు, టైంకి తిండి పెడతారు, టీచర్లు దగ్గరుండి చదివిస్తారు అని కదా సర్కార్ హాస్టళ్ళల్లో పిల్లల్ని చదివిస్తారు. అయితే ఆకారం పుష్టి నైవేద్యం నష్టి అన్నట్టు సర్కార్ హాస్టల్లో సిబ్బందోళ్ళు కొంతమంది మాత్రం ఆ ఇంట్లోకెళ్ళేదో తెచ్చి పెడుతున్నట్లు ఫీల్ అవుతుంటారు. ఆఖరికి పశువులు కూడా ముట్టని ఫుడ్ పెడుతున్నారు పాపం. ఇంకో అసుంటి హాస్టల్ సిబ్బంది మీద గీ ఎమ్మెల్యే సాబ్ ఎట్లా గరమైండో మీరే చూడుర్రి.
దయదండిది చేయి మొండిది అన్నట్టున్నది కదా సర్కార్ హాస్టళ్లలో ఆలతు. సుడూరి సత్యసాయి జిల్లా మడకశిర కాడున్న కేజీబీవీ గర్ల్స్ హాస్టల్లో సడన్ చెకింగ్ పోయిండు ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న. ఇక ఆడున్న పరిస్థితి చూసి ఎమ్మెల్యే సాబుకు పేయంత పాములు తేలు వాకినట్టు అయిపోయింది అనుకో రాదురి.
బా ఏందమ్మా, పశువులు అనుకుంటారా మనుషులు అనుకుంటారా వాళ్ళు పిల్లలు?
ఇకారం తప్పినట్టున్న హాస్టల్ చూసి అన్నకు దెబ్బకే ఓకారం వచ్చింది.
వచ్చేది ఎంత సార్?
కుళ్ళిపోయినట్టు వస్తాయా?
అవును సార్.
అసలు ఇవన్నీ ఫస్ట్ బయట పడేసింది, ఇవన్నీ బయట పడేసాడు ఫస్ట్ ఇవి.
రెండు వందల మంది ఉండే పిల్లగాళ్ళకు రెండే బాత్రూమ్లు ఉన్నాయట. ఇక ఆ బాత్రూమ్లు కూడా మనుషులు అనేటోళ్ళు పోయేటట్టు ఉన్నాయా అని సిబ్బందిని నిలదీసిండు.
ఇంత అధ్వానంగా ఉన్నాయా అసలు, అంత దరిద్రంగా మనుషులు ఎవరైనా పోయి వస్తారా తల్లి దాంట్లోకి? చూడండి ఒకసారి వచ్చి. కాదు తల్లి, పొద్దున సాయంత్రం క్లీన్ చేయొచ్చు కదా, ఉన్న వాటినన్నా క్లీన్ చేసన్నా పెట్టుకోవచ్చు కదా. అసలు నాకు ఇక్కడి నుంచి అక్కడికే పోవాలనిపించలేదు.
ఇక అటు వంట రూమ్లో పోయి కుళ్ళిపోయి జిర్ర పురుగులు తిరుగుతున్న క్యారెట్లు, పుచ్చిపోయి గబ్బు వాసన వస్తున్న కూరగాయలను చూసి ఎమ్మెల్యే రాజన్నకైతే వాంతికే వచ్చింది. ఏం తిండి పెడుతున్నారమ్మా, పశువులు కూడా ముట్టని తిండిని పిల్లలకు వడ్డిస్తున్నారా అని ఈ హాస్టల్ మెస్సు సప్లై ఇన్ఛార్జికి ఫోన్ చేసి మీ కొడుకులు బిడ్డలకైతే గిసొంటి తిండే తినబెడతారా, బీద పిల్లలంటే అంత లోకువైరా, ఏం కూరగాయలు సప్లై చేస్తున్నారని ఇక గట్టిగానే అరుచుకున్నాడు.
మొత్తం టమోటాలు క్యారెట్లు అన్ని కుళ్ళిపోయినాయి, అరటి పండ్లు కుళ్ళిపోయినాయి, బూజు బట్టి పురుగులు ఉన్నాయి. వాటినే ఇప్పుడు పెట్టినారు పిల్లలకి. ఏం మీ దయాదాక్షిణ్యాల మీద ఉన్నారా పిల్లలు ఇక్కడ? మీ ఇంట్లో సొంత డబ్బులు ఏమైనా తెచ్చి పెడతా ఉన్నారా? అక్కడున్న మెనూ ఏంది, మీరు పెడతానేది ఏంది?
అటు వంట మనుషులకు కూడా క్లాస్ ఇచ్చిండు.
మొత్తం క్యారెట్ కుళ్ళిపోయింది, టమోటాలు బూజు పెట్టే కుళ్ళిపోయి, ఇవి ఉల్లిగడ్డలు ఎవరైనా తింటారా తల్లి? ఇవి అసలు కూరగాయలు వంట చేసేటప్పుడు తెలియదా మీ కూరగాయలు అవి కుళ్ళిపోయినాయని?
ఇక ఇంకో దిక్కు పిల్లగాళ్ళంతా సిబ్బందుల మీద ఫిర్యాదులు చేసిరు.
వద్దు.
రంగమ్మ లీలమ్మ ప్రాబ్లం.
ఇక అన్ని సావధానంగా ఇన్న ఎమ్మెల్యే రాజన్న పది రోజులలో సమస్యలన్నీ తీర్చే ప్రయత్నం చేస్తా, కలెక్టర్ తోటి మాట్లాడి హాస్టళ్లలో బాత్రూములు కట్టిస్తా అని మాట ఇచ్చిండు. ఇక అప్పటికప్పుడు మంచి భోజనం వండిపించి పిల్లలతోటే బంతిలో కూర్చొని తిన్నాడు.
రోజు కోసుగడ్డే, మధ్యాహ్నం అది మధ్యాహ్నం పప్పు ఒకటి చేస్తారు, ఇది రెగ్యులర్ ఈవినింగ్.
సర్కారు ఇచ్చిన మెనూ ప్రకారంగా భోజనాలు అసలే పెడతలేరు. గిట్లయితే ఎట్లమ్మా, ఇప్పటి నుంచి పిల్లలకు మంచి తిండి పెట్టకుండా మర్యాద దక్కది, మీకేం సమస్యనా నాకు చెప్పురి తల్లి అని ఇక పిల్లగాళ్ళకు ధైర్యం చెప్పొచ్చిండు ఎమ్మెల్యే రాజన్న. అప్పుడప్పుడు ఆఫీసర్లు లీడర్లు గిట్ల పోయి సొట్లు పెడితేనే ఏమన్నా చక్కగా అవుతారని అనుకోబట్టిరటిగా జనం కూడా.
పశువులు అనుకుంటారా మనుషులు అనుకుంటారా వాళ్ళు? పిల్లలు పశువులు కూడా తినవు కదమ్మా, ఏంటి అమ్మా ఇవి? పశువులు కూడా తినవే వీటిని. చిన్న రెండు వందల యాభై మంది చిన్న పిల్లలకి పెడతాను, ఆడపిల్లలకి.
నయం ఇవాళ ఎమ్మెల్యే రాజన్న పోయిండు కాబట్టి పిల్లలు ఒక పూటన కడుపు నిండా తిన్నారు. ఇక ఒక్కరోజు మందం కాకుండా ఎప్పటికీ అట్లనే మంచి తిండి తినేటట్టు చేయాలని అనుకోబట్టిరట. ఇక ఈ సంగతి ఎరికైన అడిదిక్కు జనం.
రోజు కోసుగడ్డే, మధ్యాహ్నం అది మధ్యాహ్నం పప్పు ఒకటి చేస్తారు, ఇది రెగ్యులర్.
ఎడన్నా బడికి పిల్లగాళ్ళు డుమ్మా కొడితే ఏమైందో చూసి కారణం లేకుండా డుమ్మా కొట్టినట్లయితే పట్టుకోనాని గొర్ర గొర్ర గుంజుకురనరా అని వేరే పిల్లగాళ్ళని ఇంటికి పంపిస్తారు. మీకు తెలుసు కదా, ఓ మనం కూడా చాలాసార్లు అట్లా చేసినాం. ఎట్లా? నేను పట్టుకరాలేదు, నన్నే చాలామంది పట్టుకపోయారు, చాలాసార్లు పట్టుకపోయారు. సరే, ఆ సంగతి పక్కన పెడితే, లేదంటే ఆ పిల్లల తల్లిదండ్రులు పిలిపించి మీ ఓడు ఊగూకే డుమ్మా కొడుతుంటే మీకేం పట్టింపు లేదా, ఇట్లనే చేస్తారా, ఇగో ఇంకోసారి ఇట్లా జరిగితే మాత్రం మంచిగా ఉంటుంది, మీ పిల్లాడి భవిష్యత్తుకే మంచిగా ఉండదు అని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తారు కదా. ఇంకా అట్లనే చేస్తూనే ఉంటే ఇంకా టీసీ ఇచ్చి నమస్తే పిల్ల కొడతారు కదా. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఒక బడి సార్లు టీచర్లు బడికి డుమ్మా కొడుతున్న పిల్లగాన్ని ఎట్లా తొవ్వకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిరో చూస్తే అసలు మీరు నోరు తెరుస్తారు. చూడురు ఒకసారి.
పిల్లగాళ్ళు ఎవరన్నా బడికి డుమ్మా కొడితే తోటి పిల్లగాళ్ళను పంపి గుంజుకరమ్మంటారు బడికి. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం నిమ్మలగూడెంలో గిరిజన పరిషత్ చిన్నబడిలో జరిగిన గమ్మజ్జూడు ఎట్లుందో. ఈ బడిలో నాలుగో తరగతి చదువుతున్న నక్క మనోవరుణ్ అనే పిల్లగాడు వారం రోజుల చదివి బడికి డుమ్మా కొడుతుండని ఎరికై పొద్దు పొద్దుగాలనే ప్రార్థన కాగానే తోటి టీచర్ను బడికొచ్చిన పిల్లగాళ్ళందరినీ ఎంటేసుకొని పోయి చక్కగా పిల్లగాని ఇంటి ముంగట కూర్చొని పంపాలంటే పంపాలి, మా విద్యార్థిని బడికి పంపాలి అని గిట్లా శాంతియుతంగా నినాదాలు ఇచ్చుకుంటా ధర్నాకు కూర్చున్నారు ఇట్లా ఇంటి ముంగట. ఓర్ని కథకి నా వారెద్దు, ఏదో అప్పులోళ్ళు వచ్చి ఇంటి ముంగట కూర్చున్నట్టు గిట్ల కూర్చున్నారేం సామి అని ఊరోళ్ళంతా ముక్కు మీద ఏలేసుకున్నారట వీళ్ళ ధర్నా చూసి. పిల్లగానికి బడికి రావాలనే ఉన్న తల్లిదండ్రులు పంపిత్తలేరట. ఈ పిల్లగాడు మొండికేస్తే బతిలాడో బుజ్జగిచ్చో భయపెట్టో బడికి పంపించేది పోయి స్వయాన తల్లిదండ్రులే చెడగొడుతున్నారని తెలిసి చక్కగా పోయి గిట్ల నిరసన చేసినావు అంటుండు బడి పెద్ద సారు.
పిల్లాడు ఒకటికి రెండు సార్లు అట్లా చూసి చూసి ఇక వారం రోజులు అట్నే చేయడం వల్ల పేరెంట్స్తో మాట్లాడినా కూడా వాళ్ళు చలనం రాకపోవడం వల్ల పేరెంట్తో గైడ్ చేసినా కానీ వాళ్ళు ఇంకా పిల్లాడికి బడి పంపే పరిస్థితి లేకపోవడం వల్ల మేమంతా ప్రేరైన తర్వాత మా మేడం రుక్మిణి గారితో కలిసి పిల్లలతో కలిసి వారి పేరెంట్ ఇంటి ముందు పోయి కూర్చొని శాంతియుతంగా ధర్నా చేయడం జరిగింది.
అది ముచ్చట. పై అధికారులేమో టార్గెట్లు పెడుతున్నారట, ఇక పిల్లగాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కథనేమో గిట్లుంది. ఇక తప్పనిసరి పిల్లగాళ్ళను బడికి పంపించమని ధర్నా చేయవలసి వస్తుంది అంటుండు రవి సారు.
అక్కడ పేరెంట్ రెస్పాండ్ కాకపోవడం, మేము ఒక గంట సేపు ధర్నా చేసిన తర్వాత గ్రామస్తులు వీళ్ళంతా వచ్చి మీ పిల్లాడి కోసం మీరు చేస్తున్నారు కదా పంపించండి అనేసి వాళ్ళు చెప్పంగానే సరే సార్ మేము సోమవారం నుంచి మేము మా పిల్లాడిని బడికి పంపిస్తామని హామీ ఇవ్వడంతో ఆ రోజు మేము ధర్నాను విరమించుకున్నాము.
ఇది మొన్న శనివారం నాడు జరిగిన ముచ్చట. ఇలా మంకుపట్టు చూస్తుంటే పోరన్ని బడికి పంపేదాకా ఊకునేటట్టు లేరని ఇక నిన్న సోమవారం సంది బడికి పంపిస్తున్నారట పిల్లగాని తల్లిదండ్రులు కూడా. చూడుర్రి, పట్టి పట్టి పంగనామాలు పెడితే గోడసాటుకు పోయి తుడుచుకున్నట్టు ఎత్తున్నారు కదా సర్కారు బల్లె చదువుకోమంటే. ప్రైవేటు బల్లెల్లో వేలకు వేలు లక్షలకు లక్షలు పెట్టి అడ్మిషన్లు ఇవ్వన్నా ఫైరవీలు చేపించి సీట్లు కొనుక్కుంటున్నారు. మరి ప్రైవేట్ బల్లల్లో ఉన్న బెల్లమేందో, ప్రభుత్వ బల్లల్లో ఉన్న అల్లమేందో. అరే మంచిగా చదివిస్తాం, ర్యాంకులు తెప్పిస్తామని మాటిస్తున్నా సర్కారు చదువుల మీద అస్సలు నమ్మకం వత్తలేదు జనాలకు, ఎందుకో ఏందో.
ఆ ఇప్పుడు మీకు ఒక న్యూస్, అది ఎట్లుంటుంది అనుకుంటున్నారు? సీన్ సీన్కి మైండ్ బెండ్ అయ్యే న్యూస్ అది. అసలు సినిమాలో కూడా ఇంత యాక్షన్ థ్రిల్లర్ చేజింగ్ సీన్ని మీరు ఎప్పుడూ చూసుంటారు అంతే. అసలు సినిమాలో చేజింగ్ సీన్లు జుజూబీ దీని ముంగట. ఈ బెంగళూరు హైవే మీద అయిన చేజింగ్ సీన్ చూస్తే మరీ జనాలు ఇంత వైలెంట్ ఉన్నారేంద్రా బాబు అని అంటారు మీరే.
పన్నుగట్టని బ్లాక్ మనీని దొంగతనంగా కార్ల తెస్తుంటే ఆ పైసల్ని ఎత్తుకపోయి ఎట్లుంది షాకు అనిపించారు దొంగలు. సూరత్ నుంచి నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలను కారు సీట్ల కింద సపరేట్ సొరుగులు చేపించి అందులో దాపెట్టుకొని తెస్తుంటే సత్యసాయి జిల్లా పెనుగొండ కాడ ఇన్నోవా కారును సేజ్ చేసి వాళ్ళ బండిని అడ్డం పెట్టిరు దొంగలు. సెకండ్లల్లా కార్లున్న మూడు కోట్ల రూపాయలను దోషిరు. మళ్ళా రప్పున బండి ఎక్కి ఆడికెళ్ళి పరారయ్యారు. ఇదంతా వెనకపోంటి వస్తున్న ఒక ఆయన కారు డాష్ క్యామ్లో రికార్డ్ అయింది. హైవే మీద ఎవరో ఇద్దరిని కిడ్నాప్ చేసి ఎత్తుకపోతురు సార్ అని చెక్ పోస్ట్ కాడ పోలీసు వాళ్లకు ఫిర్యాదు ఇచ్చిరట.
ఒక కారులో ఉన్న వ్యక్తులు వచ్చి తమ ముందు పోతున్న కారులోని వ్యక్తుల్ని ఎవరో తీసుకెళ్ళినారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్లేస్కి పోయిన తర్వాత అక్కడ ఎవరు కనిపించలేదు, ప్లస్ కారు కూడా కనిపించలేదు.
ఇక పోలీసు వాళ్ళు పోయే వరకే దొంగలు కార్లున్న మూడు కోట్ల రూపాయలు ఎత్తుకొని పేరు. ఇక పోలీసు వాళ్ళు ఆ కారును దొరకబట్టి చెకింగ్ చేస్తే కారు సీట్ల కింద సపరేట్గా అర్రలా దాచిపెట్టిన కోటి ఇరవై లక్షలు దొరికినాయి. అయితే దొంగలు వాటిని కూడా కొట్టేస్తందుకు ప్లాన్ వేసిరట కానీ సీట్ల కింద ఉండే వరకు అవి ఊడవీకి కొట్టేస్తందుకు బాగానే నల్లాడిరట కానీ అవి రాలే. ఇక వీటి కోసం చూస్తే మొదటిగా మోసం వచ్చి దొరికిపోతాంరా వారి అని దొరికిన మూడు కోట్లతోటి పరారయ్యరట.
ఇక పైసలు కొంటబోతున్న వాళ్ళను పోలీసు వాళ్ళు ఏ ఊరు మీద గిన్ని పైసలు గిట్లెందుకు కొంటబోతురు ఏంది కథ అని అరుచుకుంటే అసలు ముచ్చటంతా బయట పెట్టిర్రు. ఇవన్నీ హవాలా పైసలంట. సూరత్ నుంచి బెంగళూరుకు తరలిస్తున్నారట. నడిమిట్ల దొంగలు స్కెచ్ చేసి పైసలు కొట్టేసిరని చెప్పిర్రు వాళ్ళంతా. అయితే సూరత్ నుంచి కార్ల సీక్రెట్గా పైసలు తరలిస్తురన్న ముచ్చట బయట వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? పక్కా ఇది తెలిసిన వాళ్ళ పనే అయి ఉంటుందని పోలీసు వాళ్ళు అనుమానపడుతున్నారు. ఇక కోటి ఇరవై లక్షలను సీజ్ చేసి కేసు రాసుకుని ఎంక్వైరీ చేస్తున్నారు ఇప్పుడు.
ఈ డబ్బు ఎక్కడ తీసుకెళ్తున్నారు ఏంది అనేది, ఇది దేనికి సంబంధించిన డబ్బు అనేది తేల్చాల్సింది మనం.
చూడురి, పన్నె కొట్టి పైసలు దాద్దామని చూస్తే దొంగలు పైసలను గద్దలు లెక్క దానికపై అసలుకే ఎసరు తెచ్చిర్రు ఇప్పుడు.
ఇప్పుడు యాన్నైనా బతికున్న మనుషులకే కదా ఓటు హక్కు అనేది కల్పిస్తారు ఎన్నికల అధికారులు. అయితే మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలో ఉన్న ఒక ఊళ్ళే మాత్రం ఆత్మలకు కూడా ఓటు హక్కులు కల్పించారట అక్కడ ఎన్నికల అధికారులు. ఏదో పొరపాటున ఇద్దరు ముగ్గురు కాలం చేసిన వాళ్ళ పేర్లు వచ్చి ఉంటాయి, అందులో పెద్ద గమ్మత్ ఏముంది, ఎప్పుడు వచ్చేదే కదా, ఏదో దానికే పెద్ద విచిత్రం చేస్తున్నావు అని అంటున్నారు. అయ్యో ఇద్దరు ముగ్గురు అయితే నేనెందుకు చెప్తానక్క, ఆ ఊళ్ళే ఎనభై ఏకంగా ఎనభై ఆత్మలకు ఓట్లేసే ఛాన్స్ ఇచ్చిర్రట అధికారులు. మరి షాక్ అయ్యర్రా మీరేంది ఈ న్యూస్ తెలిస్తే ఆ ఆత్మలే షాక్ అవుతాయి.
మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న కిష్టంపేట కాశీపేటలో బయటపడ్డ గమ్మతి ముచ్చటిది. ఈ ఊళ్ళే ఆత్మలకు కూడా ఓటు హక్కు కల్పించిర్రు ఎన్నికల అధికారులు. అగో అదెట్టా అంటారా, చచ్చిపోయి ఏ లోకంలో ఉన్నారో తెలియని వాళ్ళ పేర్లు జరగబోయే సర్పంచ్ ఓటర్ లిస్టులో ప్రత్యక్షమైన గిట్ల. మరి ఇక చూడు, ఓటర్ లిస్టుల పెన్నుతోటి రాంగ్ సింబల్ పెట్టిన వాళ్ళంతా ఎన్నడో కాలం చేసిరట. వాళ్ళ ఆత్మలన్నీ ఎన్నడో చేరుకోవాల్సిన పరమపద సోపానానికి కూడా చేరుకున్నాయట. కానీ ఇంకా ఊరి ఓటర్ లిస్టులో మాత్రం ఓటు హక్కును కాపాడుకుంటున్నాయి. ఇక చూడు రాదు, బాల్ని లక్ష్మమ్మ, బాల్ని సాయమ్మ, గుండోజీ రాజయ్య, బొమ్మ లక్ష్మి, వంగల లక్ష్మి, నండుల లక్ష్మణ్, పెద్దల ముత్తక్క, వీళ్ళంతా ఎన్నడో కాలం చేసిరట. ఏదో పొరపాటున వచ్చినాయేమో అనుకుందామంటే ఒకరిద్దరి కాదాయే, ఎనభై మంది పోయిన వాళ్ళ పేర్లు ఉన్నాయట లిస్టుల. అయితే చిత్రమేందంటే మొన్నటి అసెంబ్లీ పార్లమెంటు ఓటర్ల లిస్టులో లేని వీళ్ళందరి పేర్లు జరగబోతున్న సర్పంచ్ ఓటర్ల లిస్టుల మళ్ళా ప్రత్యక్షమైనాయట. అంటే పోయిన వాళ్ళ ఆత్మలు ఇంకా ఊరి మీద ఉన్న మమకారం మర్చిపోతలేనట్టున్నాయి. అందుకే మా ఆత్మలు కోరుకున్నోళ్ళే గెలవాలంటే మా ఓట్లు మళ్ళా చేర్చాలని ఇట్లా ఓటర్ లిస్టుల పేర్లు చేర్చుకున్నట్టున్నాయి వాటంతట అవే అని తప్పుల తడక లెక్క తయారు చేసిన ఈ ఓటర్ లిస్టులను చూసి నవ్వుకుంటున్నారట ఊరోళ్ళంతా. ఈ ఒక్క ఊర్లనేనా, చెన్నూరు మండలంలో ఉన్న చాలా ఊర్లలో ఇదే కథనట. కావాలనే పోయినోళ్ల పేర్లు ఎక్కిచ్చిరు కావచ్చు అని అనుకుంటున్నారు. ఓ దిక్కేమో ఓటర్ లిస్టులల్లా పోయినోళ్ళ ఓట్లు పెడుతున్నారు, ఉన్నోళ్ళ ఓట్లేమో ఊడబెక్కుతున్నారని ఉద్యమాలు నడుస్తున్నాయి. ఎస్ఐఆర్ పేరు మీద ఓటర్ లిస్టుల ప్రక్షాళన ప్రోగ్రాం పెడుతున్నారు ఎన్నికల అధికారులు దేశంలో. మరి గవన్నీ మనకాడ ఏడ వర్తిస్తే అనుకుంటున్నారా ఇట్లా ఇక్కడి ఓట్ల అధికారులు అని ఈ సంగతి ఎరకైన వాళ్ళంతా అనుకోవట్టిర్రు. చూడాలిగా ఇక్కడి సర్పంచి ఓట్ల నాడు లిస్టులో ఉన్న ఎన్ని ఆత్మలొచ్చి ఓటు హక్కును వినియోగించుకొని బతికున్న ఓటర్లకు స్ఫూర్తి నింపుతాయన్న ముచ్చటిగా.
మొన్న మా ఇంటి దగ్గరలో భాగ్యనగర్ ట్రైన్లో మంచిర్యాల పోదామని బయలుదేరిండ్రు. రైలు రాగానే మందందరు ఎక్కుతారు కదా, అట్లా ఒకటేసారి అందరు ఎక్కుతుంటే సందుల సందని చెప్పి దొంగోడొచ్చి ఆయనతో ఫోన్ కొట్టేసుకొని పోయిండు. ఏమున్నది, రైలు ఎక్కినాక జేబులో చూసుకుంటే ఫోన్ కనబడతలేదు. అదే భోగిలో ఇంకో ఇద్దరు కూడా మా ఫోన్లు పోయినాయంటే మా ఫోన్లు పోయినాయని చెప్పి పాపం అందరు కలిసి సికింద్రాబాద్ జీఆర్పీ పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇచ్చారు. ఇంకా వాళ్ళు జీవితంలో మళ్ళీ రైలు ఎక్కి పోనని డిసైడ్ అయిపోయారు. అట్లా అయిపోయింది పరిస్థితి. రైల్వే స్టేషన్లే కాదు, ఈ బస్ స్టాండ్లల్లో కూడా అట్లాంటి బద్మాషులు బాగా మంది ఉంటారు. సో జర జాగ్రత్తగా ఉండుర్రే.
కష్టపడి పనిచేసుక బతక శాతగాని బద్మాషిగాళ్ళు మంది కష్టాన్ని ఎట్లా దోస్తున్నారో చూడురి. ఇది ఖమ్మం పాత బస్టాండు. కర్రంగీలు వేసుకున్న ఇద్దరు తోడు దొంగలు బస్టాండ్ల ప్యాసింజర్ల ఫోన్లు అగో ఎట్లా తప్పదీస్తున్నారో చూడురి. చేతిల కవర్ పట్టుకొని బస్ ఎక్కేటోళ్ళ దగ్గర ఓడు, అందరూ ఒకటేసారి ఎక్కేటప్పుడు చేతిల కవర్ అడ్డం పెట్టి ఫోను తప్పదీసుడు. ఇక ఏం నేరనట్టు ఆడికెళ్ళి వెళ్ళిపోడు. మొత్తం ఇదే కథ. ఇక అట్లా చూసేది చూస్తుంటేనే ఏం తక్కువ పది మంది ఫోన్లు నిమిషాలల్లా పొతం పెట్టిరు దొంగ తాషిడిగాలు. ఇక వాళ్ళ భాగవతం అంతా బస్టాండ్లు ఉన్న సీసీ కెమెరాలల్లా రికార్డ్ అయిపోయింది. ఫోన్లు పోగొట్టుకున్న బాధితులంతా ఇక లబోదిబోం అనుకుంటా పోలీస్ స్టేషన్కు ఉరికిరు. పోలీసు వాళ్ళు వీళ్ళు కవరు పెట్టి చోరీ చేసిన తీరు చూసి ఈ దొంగల బ్యాచ్ విజయవాడ నుంచి దిగిన బ్యాచ్ అయి ఉంటుందని అనుమానపడుతున్నారు. ఇక చేతిలో కవర్ పట్టుకొని దాన్ని అడ్డం పెట్టి ఫోన్లు కొట్టేసుడు వీళ్ళ స్టైల్ అట. మంది ఎక్కువ ఉన్నప్పుడు గుంపులో పోయి టక్కిన ఫోన్లు కొట్టేస్తుంటారట వీళ్ళు. ఇక పోగొట్టుకున్న ఫోన్ల గురించి ఆన్లైన్లో సిఐఆర్ పోర్టల్లో కంప్లైంట్ ఇస్తే ఫోన్లు దొరుకుతాయి. ఒకవేళ దొరికితే మీ మీకు అప్పచెప్తారని పోలీసు వాళ్ళు చెప్తే ఇక అందరు అదే పని చేసిరట. చూస్తురు కదా తాసిడిగాలు ఎట్లా మోపారో. బస్టాండులు, రైల్వే స్టేషన్లలో మందిల బస్సులు ఎక్కేటప్పుడు జాగ్రత్త. అట్లనే ఈ నడుమ బండ్లు కింద పడుతున్నాయి, జర లేపేతందుకు సాయం పట్టురని కూడా ఫోన్లు కొట్టేస్తున్నారు. అట్లా ఎవడన్నా బండి కింద పడ్డట్టు యాక్టింగ్ చేసుకుంటా లేపమని పిలిస్తే అసలే పోకురి.
చూసిర్రుగా, ఇవి ఇవాళ ismart news. ఎట్లున్నాయి వార్తలు? దుమ్ము రేపినాయిగా మన లెక్కనే. ఇట్లనే మరికొన్ని వార్తలు పట్టుకుని మళ్ళీ రేపే వేస్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండర్రి tv nine.